ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సంక్రాంతి తర్వాత అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితం అనేది పూర్తిగా అయితే మారబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి సంక్రాంతి తర్వాత ఎలాంటి అదృష్టం అనేది ఈ రాశి వారు పొందబోతున్నారు, వీరికి ఉన్న సమస్యలు అనేవి ఏ విధంగా తొలగిపోతున్నాయి, ఇక అదృష్టం అనేది ఏ విధంగా రాబోతుంది, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. మీకున్న సమస్యలు అనేవి వెంటనే అయితే తొలగించడం అనేది జరుగుతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలి అంటే ఈ గురువు గారిని వెంటనే సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మిగిలిన రాశుల కంటే కూడా ఈ యొక్క మేషరాశి వారిని చాలా ప్రత్యేకమైన వారుగా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడి ఉంది. మరి ఈ రాశికి ఎందుకంత ప్రత్యేకత అంటే వీరికి ఉన్నటువంటి సహాయం, మంచి చేసే గుణం, కార్యదీక్ష, కార్యదక్షత, సమయ పాలన వంటి అనేక అంశాలను కలిగి ఉండటం వల్ల ఈ యొక్క మేషరాశి వారు అందరికంటే ప్రత్యేకమైన వారుగా అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రాశి వారికి వీరికి కొన్నిసార్లు శుభ ఫలితాలు ఉంటాయి. కానీ ప్రజెంట్ అయితే నిజానికి అయితే వీరు సుఖాల కన్నా, శుభ ఫలితాల కన్నా అశుభ ఫలితాలని ఎక్కువగా చూసి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరికి శుభాల కంటే అశుభాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయంటే వీరు సంతోషంగా ఉన్నదానికన్నా బాధపడటమే ఎక్కువగా. అలాగే ఇక ఈ రాశి వారికి కష్టాలు అనేవి ఎంతలా ఉంటాయి అంటే వీరు మొయ్యలేని కష్టాలు, వీరు తలపైన మొయ్యలేని కష్టాలు వీరి గుండె బరువెక్కి పోయేలాగైతే ఉంటాయి. అయితే ఒక ఒకటి రెండు ప్రాబ్లమ్స్ అయితే కాదు, చాలా రకాల సమస్యలు, చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వీరిని నిద్రపోనివ్వవు. ఇక చాలా వరకు కూడా వీరి మనస్సు అనేది చాలా ఉక్కిరి బిక్కిరి పోయేలాగా వీరు ఆ బాధలను భరించలేరేమో అన్న విధంగా అయితే కష్టాలైతే వీరిని వెంటాడుతూ ఉంటాయి. కానీ వీరు ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోరు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, ఎన్ని రకాల బాధలు వీరిని బాధ పెట్టినా ఆ బాధల వల్ల కూడా వీరు ఆ బాధల్లో కూడా వీరు ఎలా జీవించాలి, ఎలా ధైర్యంగా ఉండాలి అనేది వీరు బాగా అయితే నేర్చుకుంటూ ఉంటారు. అంటే తప్పు వీరు పొరపాటున కూడా ధైర్యాన్ని అయితే అస్సలు కోల్పోరు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి అనేక రకాలైనటువంటి బాధలు వస్తూనే ఉంటాయి. అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆ సమస్యలు, బాధలు ఎన్ని ఉన్నా సరే వాటన్నిటిని కూడా దాటుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మేషరాశి వారిలో ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే కొన్ని సమస్యలకే చాలా బాధపడుతూ, కృంగిపోతూ, ఏదో జరిగిందిలే అనేది చాలా బాధపడుతూ వారి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క మేషరాశి వారికి అన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తులు, అంటే చిన్న వయసు నుంచి వీరికి కష్టాల విలువ, సమస్యలు ఎలా వస్తాయి, ఎలా దాటుకొని వెళ్ళాలి అనేవి అన్నీ కూడా వీరికి పూర్తి అవగాహన అనేది ఈ రాశి వారికి చాలా ఉండటం వల్ల కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చినా అస్సలు భయపడరు. దాన్ని ఎలా సాధించాలి, దానిని ఎలా పరిష్కరించుకోవాలి అనేది చాలా ఆలోచించి అయితే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అయితే నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటే కొన్ని చిక్కుళ్ళు, సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో వీరు మంచి తెలివైనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా వీరే ఎదుర్కొనే శక్తి అనేది వీరికి కలిగి ఉంటారు. ఇక వీరి తెలివితేటలతో అయితే వీరి కుటుంబాలను బాగు చేసుకునే అంత గొప్ప తెలివి సామర్థ్యం అనేది వీరిలో చాలా అయితే ఉంటుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే అత్యంత జాలి గుణం, దయగుణం కలిగినటువంటి వ్యక్తులు. ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎవరికి ఎటువంటి బాధలు ఉన్నా ఆ బాధలు, ఆ సమస్యలను పూర్తిగా కూడా ఈ యొక్క మేషరాశి వారికి ధైర్యం ఎక్కువగానే ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో అయితే మాత్రం వీరు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కూడా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరికి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ఇలా అయితే జరుగుతుంది. కానీ వీరు ఎప్పుడు కూడా సమస్యలు రావటం అనేది ఎలా వస్తూ ఉన్నాయి అనేది కూడా బాగా ఆలోచించి అయితే నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఏదో ఒక ఒకటి మనకంటే గ్రహస్థితులు బాగాలేనప్పుడు మనం ఏం చేసినా కూడా అవి కరెక్ట్‌గా కావు కాబట్టి వీరి పరిస్థితుల ప్రభావం కూడా అంతే. ఎందుకంటే గ్రహస్థితులు మనకి ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో కొన్ని పరిస్థితులు అనేవి మార్ మార్చడం, మారగలడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి రాశి వారికి అలాంటి గ్రహస్థితుల ప్ర ప్రభావం వల్ల కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఎక్కువగా రావటం, వారి వల్ల ఇంకా మీరు చాలా బాధపడడం కూడా అప్పుడప్పుడైతే జరుగుతూ ఉంటుంది. కానీ ఏదైనా నిర్ణయం తీసుకునడంలో మీరు మంచి మేధావులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి మనసు చాలా విశాలమైనటువంటి మనసు కలిగి ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఉండరు. ఎదుటి వ్యక్తులకి మాత్రం సమస్యలు అనేవి వస్తూ ఉంటే ఎదుటి వ్యక్తి వల్ల వీరికి అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. వీరికి ఏదో ఒక రూపంలో సమస్యలు రావటం, వీరి జీవితంలో సంతోషాన్ని కోల్పోవటం, ఇలా అనేక విధాలుగా కూడా వీరికి చాలా సమస్యలు వస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి అందువల్ల వీరికి ఏదో ఒక కారణంగా వల్ల వీరి దశ అనేది ఈ సంక్రాంతి తర్వాత అయితే మారబోతుంది. ఎందుకంటే వీరికి గ్రహస్థితులు అనేవి సంక్రాంతి తర్వాత అద్భుతంగా అయితే మారబోతుంది. అలానే వీరి మంచి అనేది చాలా అయితే ఉంటుంది. కాబట్టి వీరి మంచితనమే ఎదుటి వ్యక్తులకి కూడా ఒక ఆయుధంగా అయితే ఉంటుంది. అంటే వీరి యొక్క బలహీనత ఎదుటి వ్యక్తులకి బలంగా మారుతూ ఉంటుంది. ఇక వీరి మంచితనం వల్ల వీరికి చాలా మోసపోతూ అయితే ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీరు పూర్తి అవగాహన అయితే ఉండాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సంక్రాంతి తర్వాత అయితే వీరికి అదృష్టం అనేది వీరిని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి వీరికి చాలా బలంగా ఉండటం వల్ల వీరి జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సంక్రాంతి తర్వాత అనేది మీ తలరాత అయితే మారుతుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరు గొప్ప స్థాయికి అయితే చేరుకుంటారు. ఇక పట్టిందల్లా బంగారంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి ఆర్థికంగా అయితే బలపడతారు. ప్రేమించిన వారు కూడా దక్కుతారు. అవమానించిన చోటే కాళ్ళు ఎగరేసుకొని తిరిగే అవకాశం అయితే కనబడుతూ ఉంటుంది. మీరు ఏ విషయంలో కూడా తగ్గరు అని చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా ధనం అనేది మీకు బాగా అయితే కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక సంక్రాంతి తర్వాత మీ జీవితంలో చాలా అద్భుతాలు అయితే చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క అప్పులు తీరుతాయి. స్వంతింటి కల అనేది నెరవేరబోతుంది. ఇక సంక్రాంతి తర్వాత అఖండ విజయాలు, ఇక మీకున్న సమస్యలు, అప్పులు కూడా ఉపశమనం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు పడిన కష్టాలు అన్నటి కూడా మంచి ఫలితం అనేది దక్కపోతుంది. ఇక మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. మంచి శుభవార్తలు కూడా వినే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సంక్రాంతి తర్వాత ఎలాంటి అదృష్టం అనేది వీరికి ఖచ్చితంగా అయితే రాబోతూ ఉంది. ఇక మీకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తూ ఉంటాయి. మీరు మంచి ఉన్నత స్థాయికి కూడా చేరుకుంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు.